హే శుభ, శుభ, ఇక్కడ ఎందుకు ఆపారు?
రిఫ్రెష్ అవ్వడానికి.
ఇక్కడ?
అవును, ఇదంతా నీలే కదా, వెళ్ళి దుకే.
ఇడియట్.
కాఫీ కాఫీ उसको नहीं चाहिए,
నాకేమొద్దు.
ठीक है, ठीक है जी,
सिर्फ मुझे दे दो। స్ట్రాంగ్.
ठीक है।
అర్జున్, కోల్కతాలో ఎవరున్నారన్నావు? మతిప్రభ కాదు కాదు, వీరా మీనాక్షి కదా.
అది చెప్తాను కానీ దగ్గరలో రెస్ట్ రూమ్
నిన్ను కోల్కతా బస్ ఎక్కించి నీతో ఇక్కడ దాకా వచ్చి ఇప్పుడు నీకు రెస్ట్ రూమ్ ఎక్కడో కూడా చూపించాలి. అంతా నా కర్మ. కనుచూపు మేరలో ఎటు వెళ్ళినా రెస్ట్ రూమే. ఓ,
పబ్లిక్లో ఎలా?
రాజమౌళితో సెట్ వేయించమంటారా సార్?
చెప్పండి డాక్టర్.
హలో అర్జున్, ఎలా ఉంది జర్నీ?
దారిలో ఉన్నాం, రేపటికల్లా రీచ్ అయిపోతాం.
నీకు ప్రభా కాంటాక్ట్ పంపించాను. అక్కడ హిల్ స్టేషన్లో సిగ్నల్స్ ఉండవంట. వెళ్లే ముందు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే మంచిది.
Okay doctor. Hey bus, hey hey Shubha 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 Shubha, bus వెళ్ళిపోయింది. మన బ్యాగులు.
ఇదిగో ఇక్కడే ఉందిగా.
ఇది కాదు నా ట్రాలీ, నీ లగేజ్ కూడా.
నా బ్యాగ్ సేఫ్.
మరి నా ట్రాలీ?
ఇదే ఊరు నాన్న?
ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం? ఇప్పుడు ఎలా వెళ్ళేది? శుభ,
క్వశ్చన్స్ ఆపి నాతో రా.
ఏయ్ ఏయ్ శుభ, హే నువ్వు క్యాబ్ రావడానికి ఇంకో ఫైవ్ మినిట్సే ఉంది.
భయ్యా ఎక్ ప్లేట్ ఆలూ జ్యాదా డాల్నా.
ठीक है, ठीक है।
हाँ, మ్మ్. మ్మ్.
It's not even hygienic you know. Four days అయినా సరే వాటర్ చేంజ్ చేయరు. ఫుడ్ క్వాలిటీ సర్వీస్ లో ఫోర్టీన్ పర్సెంట్ కూడా ఉండదు. Within week fever, cold, infection ఏదైనా రావచ్చు.
ఇప్పుడు ఏం చేయమంటావు?
పడేసేయ్.
పడేనా?
నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఇంకో టూ మినిట్స్ లో క్యాబ్ వస్తుంది.
కిత్నా హువా?
బీస్ రూపాయలు మేడం జీ.
దా.
హే, చూడ్డానికి తేడాగా ఉన్నాడు వీడు. నన్ను కిడ్నాప్ ఏం చేయడు కదా?
అంత గొప్ప ఫిగర్ ఏం కాదు నువ్వు. ఆప్కో సమజ్ ఆయా క్యా?
മലയാളിയല്ലേ, തെലുങ്ക് അറിയാം.
അത് ശരി. ചേട്ടാ നാട്ടിലെ എവിടെയാ?
കൊയിലാണ്ടി, കോഴിക്കോട് ഡിസ്ട്രിക്ട്.
ആ, എനിക്ക് അവിടുത്തെ കല്ലുമ്മക്കായ ഭയങ്കര ഇഷ്ടമാണ്.
ആ,
ചേട്ടാ കൊൽക്കത്ത വന്നിട്ട് എത്ര കാലമായി?
ഒരു പത്ത് വർഷമായി. കല്യാണം കഴിച്ചിട്ട് എവിടെയാ? വൈഫുണ്ട്, ഒരു മോളുണ്ട്. വീട്ടിലേക്ക് വാ, കള്ളു പക്കാൻ എവിടെയും കിട്ടി.
അടിപൊളി. പക്ഷേ ബംഗാളി ചേച്ചിക്ക് കൊയിലാണ്ട് കല്ലുമ്മക്കായ ഉണ്ടാക്കറിയാമോ?
അതൊക്കെ ഞാൻ പഠിപ്പിച്ചിട്ടുണ്ട്. നിങ്ങൾ വാ.
ഞാൻ ഉറപ്പായിട്ട് വരാം.
ആ, കൊള്ളാം.
నీకు మలయాళం కూడా వచ్చా?
എല്ലാ റീജിയണൽ ലാംഗ്വേജസ് ഗൊത്തു.
టీకే. యాక్చువల్లీ ట్రావెల్ చేసిన టూ థౌజండ్ కిలోమీటర్స్ కన్నా ఈ టెన్ మీటర్స్ దాటాలంటే చాలా టెన్షన్గా ఉంది.
ఏ
నేను పుస్తకం చదువుతూ మీనాక్షిని ఊహించుకున్నాను. బట్ ఆవిడ నిజంగా ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా.
హ్మ్.
Fast! Come on, come on! Fast! Pass the ball!
Meenakshi,
Arjun నిన్నే వస్తానని చెప్పారు.
అక్కడ పెద్ద సైక్లోన్, ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయి, అందుకే లేట్ అయింది.
ఓకే, తనెవరు?
తను శుభ, నా friend.
Hi.
Hi.
Veera sir.
One second. Hey, ఏంటి బయటకు వచ్చేసారు?
ఇల్లు చాలా బాగుంది.
కూర్చోండి.
Actually Kolkata is a packed city అని విన్నాను, కానీ ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది.
ఈ క్యాంపస్లో బాస్కెట్బాల్ సౌండ్ తప్ప ఇంకోటి వినిపించదు. అందుకే ఈ క్వార్టర్స్లోనే ఇల్లు కావాలని అడిగి మరీ తీసుకున్నాను. ఈ ఇల్లు, గ్రౌండ్, ఇవి తప్ప నాకు వేరే ప్రపంచం లేదు.
Hmm.
అడుగు అడుగు.
ఆగు.
ఏంటి అడగండి.
మ్యామ్, సార్ ఇప్పుడు ఎలా ఉన్నారు?
Yeah, he's fine. ఏ ఏమైంది?
లేదు మ్యామ్, మీ గురించి కొంచెం కొంచెం తెలుసు. అర్జున్ మీ లవ్ స్టోరీ గురించి చెప్పాడు. Super love story.
సార్ని మేము చూడొచ్చా? హలో, చెప్పు.
హలో, ఎక్కడున్నారు?
ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంటా.
ఆ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయి అరగంట అయింది.
Hello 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 Meenakshi, వినిపిస్తుందా?
Hello hello hello.
రాత్రి కురిసిన కుండపోత వర్షానికి గాంధీనగర్లో కొత్తగా నిర్మిస్తున్న భవనం కూలి ఎనిమిది మంది మరణించారు. ఇంకా మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. విషయం తెలిసిన ప్రభుత్వం వెంటనే రక్షణ చర్యలు చేపట్టింది. మరణించిన వారిలో వృద్ధులు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అందర్నీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది.
వెనకెళ్ళండమ్మా. ఎందుకయ్యా దోచుకుంటున్నారు? చెప్తుంది మీకే, వెనక్కి వెళ్ళండి. అరే నీకైనా చెప్తుంది, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
సార్ సార్ ఇన్ని చూసారా సార్?
ఎవరిని పంపించడానికి వీల్లేదమ్మా. లేదు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళండి అమ్మా.
ఇక్కడ ఇంజనీర్ సార్, మా ఆయనండి.
ఆగండమ్మా, ఆగండి, చెప్తుంది మీకే.
బిల్డర్ గారికి ఫోన్ చేశానండి, ఆయన వెంటనే తీసుకొస్తున్నారు.
అరే ఎన్నిసార్లు చెప్పాలమ్మా, వెనక్కి వెళ్ళండి,
అన్నా
చేయాలో తెలియక పోలీసులకు ఫోన్ చేశాను.
వెనక్కి వెళ్ళండి. అరే ఏంటమ్మా మీరు,
అన్నా,
ఇంత వర్షం అమ్మా.
వెనక్కి వెళ్ళండి, జరగండి, జరగండి.
అయ్యా అయ్యా, ఆవిడ ఇంజనీర్ గారు భార్య అయ్యా, ఆవిడ వదలండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది, ఆవిడ వదలండి అయ్యా, మీకు దండం పెడతాను.
ఓ ఇంజనీర్ గారి వైఫా? ఆ మాట ముందే చెప్పొచ్చు కదా.
రామ్మా, రండి రండి అమ్మా.
వెళ్ళండమ్మా, మీరు మాత్రమే వెళ్ళండి. వెళ్ళండి.
ఘోరం జరిగిపోయిందమ్మా, పెద్ద ఘోరం జరిగిపోయింది తల్లి, ఘోరం జరిగిపోయిందమ్మా.
అసలు ఏం జరిగింది?
నిన్న రాత్రి పది పదిన్నర అనుకుంటానమ్మా, ఇంజనీర్ గారు నాకు ఏటీఎం కార్డు ఇచ్చి డబ్బులు తీసుకురమ్మని పంపించారమ్మా. నేను తిరిగి వచ్చే లోపు ఇంత దారుణం జరిగిపోయిందమ్మా. రాత్రి కురిసిన వర్షానికి బిల్డింగ్ కుప్పకూలిపోయిందమ్మా. దేవుడు మనకు అన్యాయం చేశాడమ్మా. అయ్యో.
ఉండకూడదు, ఉండకూడదు.